హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైతు బంధుకు సంబంధించి ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురుస్తున్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఆ వివరాలు అనేది ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో పెట్టుబడి సాయం కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. గత బిఆర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయలు అందిస్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలో భాగం మేనిఫెస్టోలో అధికారంలో వచ్చిన వెంటనే పదిహేను వేల రూపాయలు అంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచి అందిస్తామని తెలియజేయడం జరిగింది. అయితే దీనికి ప్రధాన కారణం ఈ రైతు బంధు సంబంధించి నిధులు సర్దుబాటు కాకపోవడం వల్ల ఈ యొక్క మరి రైతు భరోసా అయితే అమలు చేయలేకపోయి మొత్తానికి రైతు బంధు నిధులు అయితే విడుదల చేస్తుంది. దీనికి ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే అవసరం అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలను అయితే అప్పు తీసుకుంది. అంటే తెలంగాణలో ఇప్పటికే రైతు బంధు సంబంధించి పూర్తి స్థాయిలో అమలు కావాలంటే ఏడు వేల ఐదు వందల కోట్లను ప్రభుత్వం వీటికైతే వెచ్చించనుంది. ఇక వీరికైతే రైతు బంధు అయితే పడవు. ప్రధానంగా రైతు బంధు ఎవరైతే వ్యవసాయ పొలానికి అంటే వ్యవసాయానికి కాకుండా ఇతర కార్యకలాపాలకు అనగా షెడ్లు వేసుకోవడం కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇక పొలాల్లో ఇండ్లు కట్టుకోవడం ఇలాంటివి చేసిన వారికి రైతు బంధు ఇవ్వకూడదని ప్రభుత్వం కూడా దీనికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తుంది. ఇక పూర్తి స్థాయిలో ఈరోజు రైతు బంధు సంబంధించి డబ్బులు ఎవరైతే నాలుగు ఎకరాల నుంచి దాదాపు ఆరు ఎకరాల వరకు తీసుకున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. కొంతమందికి డబ్బులు అయితే పడడం లేదు. మీ దగ్గరలో ఉన్న ఏఈఓను సంప్రదించినట్లయితే ఎందుకు డబ్బులు పడతలేవో తెలుసుకోవచ్చు. ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.